గజపతినగరంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో అయ్యప్ప పూజ. విజయనగరం జిల్లా గజపతినగరంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ యార్డ్ ఆవరణంలో రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పూర్ణ పుష్పలాంబ సమేత పరిహారత సుత అయ్యప్ప స్వామి విశేష పూజ కార్యక్రమంలో గురువారం సాయంత్రం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంకు నలుగురు మండలాల నుంచి సుమారు 5000 మంది అయ్యప్ప భక్తులు, భవానీలు హాజరయ్యారు. అనంతరం వారికి అల్పాహారం ఏర్పాటు చేశారు. అయ్యప్ప అంబలం పూజితంతో ఆ ప్రాంత ఆధ్యాత్మికత సంచరించుకుంది.